హలో, మీకు స్వాగతం Telugu Love Stories ఛానల్లోకి. ఇక్కడ మీరు హృదయాన్ని తాకే ప్రేమ కథలు, ఎమోషనల్ స్టోరీస్, రొమాంటిక్ ఆడియో కథలను ఆస్వాదించవచ్చు. వీడియో చూడటం మొదలుపెట్టే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రపంచాన్ని కరోనా తన గుప్పిట్లోకి తీసుకున్న సమయం. దురదృష్టవశాత్తు నేను కోవిడ్ బారిన పడ్డా. ఇంకేముంది, కాళ్లకు క్వారంటైన్ బంధనాలు. ఏమీ తోచక సెల్ఫోన్ తీసుకున్నా. అప్పటిదాకా సోషల్ మీడియా అంటేనే దూరంగా ఉండేవాడిని. కరోనా గుండెదడ తగ్గించుకోవడానికి టకటకా టిక్టాక్ ఇన్స్టాల్ చేసుకున్నా. ఓ వీడియో తెరిచా. ఒకమ్మాయి కళ్లను చక్రాల్లా తిప్పుతోంది, నడుము వయ్యారంగా ఊపుతోంది, హావభావాలతో గుండె పిండేస్తోంది. ఆమె వీడియోలు చూస్తూ కరోనా పాజిటివ్ అయిన నాలో నెగటివ్ ఆలోచనలన్నీ ఎగిరిపోయాయి. రోజంతా ఆమె వీడియోలు చూడటం, ఇష్టంగా లైకులు కొట్టటం, ప్రేమగా కామెంట్ చేయడం దినచర్యగా మారింది. అప్పుడప్పుడు డైరెక్ట్ మెసేజ్ చేసేవాడిని. కాని తను పట్టించుకుంటేగా. అయినా నేను పట్టు వదల్లేదు. ఆమె ధ్యాసలో పడి ఎప్పుడు కరోనాను జయించానో కూడా తెలియదు. టిక్టాక్ నిషేధంతో నా సంతోషాలపై నీళ్లు గుమ్మరించినట్టయ్యింది. తన చిత్రం నన్ను చేరక గుండె ఆగినంత పనయ్యేది. అప్పుడప్పుడు ఫోన్ గ్యాలరీలో దాచుకున్న తన ఫోటోలు, వీడియోలే ఆదుకునేవి. అదృష్టం కొద్దీ కొన్నాళ్లకు ఇన్స్టాలో ప్రత్యక్షమైంది. నా మొహంలో చిరునవ్వు మళ్లీ విరబూసింది. ఎప్పట్లాగే లైకులు కురిపించా, కవితల కామెంట్లు చేశా. ఓసారి హార్ట్ సింబల్ పంపింది. Thank you very much అన్నా, నీ కవితలు బాగుంటాయి, చదువుతుంటే భలేగా ఉంటోంది అంది. ఆ మాటలు నేను మరింత అల్లుకుపోవడానికి దారిచూపాయి. తను కాని తన రీల్స్నుగాని ఎవరైనా ట్రోల్ చేస్తే చీల్చి చెండాడేవాణ్ణి. తనపై నేను చూపిస్తున్న కేరింగ్ తనకు నన్ను మరింత దగ్గర చేసింది. అప్పటిదాకా ఇన్స్టాకే పరిమితమైన మా కబుర్లు సెల్ఫోన్లకి మారాయి. మాటల్లోకి దిగాక తెలిసిందేంటంటే, చిత్రంగా ప్రతి విషయంలోనూ మా అభిప్రాయాలు ఒకటే అని. క్యాలెండర్లో సగం పేజీలైనా మారలేదు. ఆలస్యించిన ఆశాభంగం అనుకుంటూ తనకు లవ్ ప్రపోజ్ చేశాను. ఆమె నాకన్నా ఫాస్ట్. పిచ్చిమొద్దు, నువ్వు ఎప్పుడూ నాకు నచ్చేశావ్, ఆ విషయం మా అమ్మకు కూడా చెప్పేశా. ఆమె ఇన్స్టాలో నీకు ఫాలోవర్ తెలుసా అంటుంటే నా మనసు మబ్బుల్లో తేలిపోయింది. అంతా ఓకే అనుకుంటుంటే వాళ్ల నాన్న పెద్ద ట్విస్టిచ్చారు. నాకు ప్రేమ మీదే నమ్మకం లేదంటే సోషల్ మీడియా లవ్వా, మీ పెళ్లికి అస్సలు ఒప్పుకోను అంటూ బాంబు పేల్చారు. మీ కూతురుని నాకిచ్చి చేస్తే మీకన్నా ప్రేమగా బాధ్యతగా జీవితాంతం చూసుకుంటా అని ప్రాధేయపడ్డా. సరే, నాక్కొంచెం సమయం కావాలి అన్నారు. ఏ నిర్ణయం తీసుకుంటారో అని మాకు గుండెదడ మొదలైంది. ఆయనేమో డిటెక్టివ్ అవతారమెత్తారు. నా ఇన్స్టాని స్కాన్ చేశారు. వేరే అమ్మాయిలతో వలపు వలవేయించి చూశారు. నా గురించి ఊళ్ళో వాకబు చేశారు. మొత్తానికి నా మనసు తన కూతురు దగ్గరే ఉందని రుఢీకరించుకున్నాక పచ్చజెండా ఊపారు. హమ్మయ్యా అనుకున్నాం. అన్నట్టు మావాళ్లకి తను ఎప్పుడూ నచ్చేసింది. అలా పెద్దల ఆశీర్వాదంతో మా పెళ్లి జరిగింది. మా ప్రేమను పెళ్లిని రీల్స్లా మలచి వాట్సాప్ స్టేటస్లో, ఇన్స్టా స్టోరీల్లో పంచుకున్నాం. ఇప్పుడు మా సంసారం మూడు లైక్లు, ఆరు పాజిటివ్ కామెంటుల్లా సాగిపోతోంది. అన్నట్టు సోషల్ మీడియా అంటేనే గిట్టని మా మావయ్య ఇప్పుడు సందేశాత్మక వీడియోలు చేస్తూ ఇన్స్టాలో పెడుతుండటం కొసమెరుపు.
ఈ కథ కేవలం ఊహ కాదు, నిజంగా జరిగిన నిజ జీవిత అనుభవం. ఇలాంటి హృదయాన్ని తాకే కథలు ఇంకా వినాలనుకుంటే మా ఛానల్ Telugu Love Stories ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మేం మీకు మరిన్ని నిజమైన ప్రేమ కథలు అందించే ప్రయత్నం చేస్తాము.